October 15, 16, 17వ తారీఖుల్లో dhanassu రాశి వారికి S అనేటటువంటి అక్షరం గల vyakthivalla jarigedhi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, October 15, 18, 19వ తారీఖుల్లో ఈ రాశిలో
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు సంభవించబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి October 15, 18, 19వ తారీఖుల్లో ఈ యొక్క S అనే వ్యక్తి ద్వారా మీకు jarigedhi ఏమిటి అనేటటువంటి అంశాన్ని మీరు ఒంటరిగా కూర్చొని మరి ఈ వీడియోని అయితే చూడండి. ఖచ్చితంగా మీకు ఈ వీడియో విన్న తర్వాత ఒక క్లారిటీ వస్తుంది. అలా అంటే ఏ వ్యక్తి వల్ల మీకు ఎలా ఉంటుంది, ఏ వ్యక్తి వల్ల మీకు సమస్యలు, ఏ వ్యక్తి వల్ల మంచి జరుగుతుంది, అలానే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ జీవితంలో ముందు ముందు సమస్యలు అనేవి సంభవించకుండా ఉండాలి అంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటి అంశాలను కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక వీడియోని అయితే ఎక్కడ అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే గనక మేమేం చెబుతున్నాము ఏంటి అనేటటువంటిది మీకు పూర్తిగా ఒక క్లారిటీ అయితే వస్తుంది. కనుక dhanassu రాశి వారు మాత్రం ఎక్కడా కూడా వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం పూర్తిగా కూడా. అయితే వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకూడదు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ యొక్క dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు.
గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఏమిటో మనం తెలుసుకుందాం. ఈ dhanassu రాశికి అధిపతి అయినటువంటి గురువు మరియు బృహస్పతి యొక్క అనుగ్రహం అనేది వీరికి ఎల్లవేళలా కూడా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి గురువు యొక్క అనుకూలతతో అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. కానీ కొన్ని సమయాలలో కొన్ని విషయాలలో వీరు బలహీన పడుతూ ఉంటారు. వీరు తీసుకునే నిర్ణయాలు అనేవి ఆలోచన రహితంగా ఉంటాయి. అంటే ఏ ఆలోచన కూడా చేయకుండా వీరు కొన్ని నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. వీరి అంటే ఈ dhanassu రాశి వారు ఎలా ఉంటారు అంటే గనక వీరు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. బలిష్టమైనటువంటి శరీరాకృతిని కలిగి ఉంటారు. వీరి యొక్క అంటే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు 40 సంవత్సరాలకి పైబడినటువంటి వ్యక్తులు కాస్త గంభీరంగా ఉంటారు. అలానే అన్ని విషయాలు కూడా చాలా ఆచితూచిగా ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను చాలా చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఉండే సమస్యలు పొరపాటున కూడా వీరి యొక్క మాట దాటి బయటికి రాని ఇవ్వరు. వీరికి ఏ సమస్యలు ఉన్నా పరిష్కరించుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంతేకాదు, వీరికి ఏ సమస్య వచ్చినా సరే కానీ ఈ సమస్యలు అన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు. వీరికి ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలను సైతం తొలగించుకునే శక్తి ఉంటుంది. చిన్న సమస్య నుండి పెద్ద సమస్య వరకు అన్ని రకాలైనటువంటి సమస్యల నుండి విముక్తి పొందటం కోసం కూడా వీరు అంటే కష్టపడుతూ ఉంటారు. అంటే చాలా తెలివిగా ఆలోచించి సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారు. అంతేకాదు, వీరు జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటే చాలా కష్టపడి మరీ సాధిస్తూ ఉంటారు. అంతేకాని ఎప్పుడూ కూడా వెనకడుగు అయితే వెయ్యనే వెయ్యరు. ఏ విషయంలో కూడా వెనకడుగు అనేది వేయకుండా ముందుకు సాగిపోతూ ఉంటారు. వీరి యొక్క జీవితం అనేది అద్భుతంగా మారే సమస్య అంటే మారేటటువంటి రోజులు చాలా దగ్గరగా ఉన్నాయి. సమస్య నుండి వీరు బయటపడే అవకాశం ఉంది. వీరు ఎవరితో చెప్పుకోకుండా గత కొంతకాలంగా అంటే 18 సంవత్సరాల నుండి ఒక 20 సంవత్సరాల వరకు వయసు గల వ్యక్తులు ఎవరితో చెప్పుకోకుండా చాలా సమస్యలను అనుభవిస్తూ అంటే వారిలో వారే ఒక సమస్య గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్య మరి చిన్నదా పెద్దదా అనేటటువంటి ఆలోచన కూడా వీరికి లేదు. కానీ ఈ సమయంలో ఆ సమస్య వీరి కంటికి పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమస్యల నుండి మీరు బయటికి రావాలి అంటే మీ యొక్క స్నేహితులు ఎవరైతే ఉంటారో, మీరు ఎవరితో అయితే దేనినైతే అంటే ఏదైతే ఒక మంచి ఒక ఫ్రెండ్ ఉన్నారో, మీ ప్రతి సమస్యను వారితో చెప్పుకోవాలి అనుకుంటున్నారో, మీ ప్రతి సమస్యను కూడా వారితో పంచుకుంటూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి మీ సమస్యలను చెప్పుకోవటం వల్ల ఖచ్చితంగా మీరు సమస్య నుండి బయటపడుతూ ఉంటారు. అంతేకాదు మీకు జాతకం ప్రకారం కూడా కలిసి వస్తుంది. అంటే మీరు ఎవరితో అయినా చెప్పుకున్నప్పుడు మీ బాధ అనేది కాస్త తొలగిపోతూ వస్తుంది. కనుక మీకు ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తితో చెప్పుకోవడానికి ప్రయత్నించాలి. అంతే తప్ప మీరు భయంతో కానీ లేదా బిడియంతో కానీ ఆగిపోకూడదు. నలుగురిలో మీరు చాలా ధైర్యంగా ఉండాలి. కొన్నిసార్లు మీ ధైర్యాన్ని కోల్పోవటం జరుగుతుంది. అలా కాకుండా ధైర్యంగా ముందుకు సాగిపోవాలి. ఎక్కడా కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకూడదు. అలానే బిడియం, సిగ్గుని కాస్త వదిలిపెట్టాల్సి ఉంటుంది. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించటానికి మాత్రమే ఈ సమయంలో ప్రయత్నించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మీరు ఎవరితో అయినా పంచుకుంటేనే మీకు ఆ సమస్య అనేది తీరుతుంది. కానీ ఈ యొక్క dhanassu రాశి వారు కుటుంబ సమస్యలను ఎవరితో కూడా చెప్పుకోరు. ఇక వీరు ఎలా అనుకుంటారు అంటే ఏదైనా సమస్యను చెప్పుకుంటే నేను చీపైపోతానేమో అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా మీరు కాస్త ఇలాంటి విషయాలను పక్కన పెట్టి మీకు ఉండే సమస్యను ఎవరితో అయినా పంచుకోవటం వల్ల ఏదైనా పరిష్కార మార్గం అనేది దొరికే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాస్త ఇలాంటి విషయాలలో మీరు ఆచితూచి అడుగులు వేయండి. చాలా సమస్యల నుండి కూడా బయటికి వస్తారు అని చెప్పుకోవచ్చు. ఏవైనా సరే సమస్యలు ఉన్నాయి అంటే వాటి నుండి కాస్త బయటికి వచ్చేటటువంటి మార్గాలు చేయాలి. కానీ మీరు పదే పదే ఒకే విషయం గురించి ఆలోచించి మీ మనస్సుని, మీ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం అయితే మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి హార్డ్ వర్క్ చేస్తూ అంటే చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అంటే ఖచ్చితంగా కూడా వీరు అనుకున్నది సాధించేంత వరకు పట్టుబట్టి కూడా హార్డ్ వర్క్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కూడా చాలా మొండి పట్టుదల ఉంటుంది. అంటే వీరు ఏదైనా సాధించాలి అనుకుంటే గనక 100% కూడా అది సాధించి తీరుతారు. ఏదైనా సరే వీరు సాధించాలి అనుకుంటే తప్పకుండా సాధించి తీరుతారు. అలానే వీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి వీరి యొక్క జీవితంలో నుండి సమస్యలను తొలగించుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశిలో వీరు ఏదైనా సరే సాధించాలి అంటే సాధించి తీరుతారు. అలానే కొన్నిసార్లు వీరు డబ్బుకు సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. చాలా వరకు కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇలాంటి సమస్యలు అనేవి తొలగిపోవాలి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలను తొలగించుకోవాలి. అలానే ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి, మేము జీవితంలో ఎదగలేకపోతూ ఉన్నాము, ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అనేటటువంటి వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. కానీ ఇలాంటి అందరూ అంటే ఇలాంటి వ్యక్తులు చాలా వరకు కూడా ఈ సమయంలో ఒక గట్టి పట్టుదలతో ముందుకు సాగిపోయి అనుకున్నది అనుకున్నట్లుగా సాధించి తీరేటటువంటి రోజు అతి త్వరగా రాబోతుంది అని గుర్తుపెట్టుకోండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోవటానికి చాలా చేరువలో ఉంది. మీరు సమస్య నుండి బయటికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక పరంగా కూడా మీకు అనుకూలమైనటువంటి స్థితిగతులు అనేవి ఈ సమయంలో ఉండబోతూ ఉన్నాయి. ఆర్థికంగా మీరు ఎదగాలి అనేటటువంటి మీ ఆలోచన అనేది ఈ సమయంలో ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. స్త్రీలు అయితే అంటే చాలా మంది స్త్రీలు ఒక పురుషుడి పైన డిపెండ్ అయి ఉంటారు. కానీ ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి స్త్రీలు చాలా వరకు కూడా అంటే ఒక 100%లో ఒక 80% స్త్రీలు కూడా తమ సొంత కాళ్లపైన నిలబడాలి. అలానే ఎవరి నుండి కూడా డబ్బుని ఆశించకుండా తమ సొంత కష్టంతో ముందుకు సాగాలి అనేటటువంటి ఆలోచన వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. సొంత డబ్బుతో ఖర్చు చేసుకోవాలంటే సొంతంగా తాము ఒక అంటే స్టేజ్లో ఉండాలి, ఎవరిని కూడా అడగకూడదు, డబ్బు ఎవరిపై ఆధారపడి ఉండకూడదు అని చాలా వరకు కూడా డబ్బు విషయంలో అంటే జాగ్రత్తగా ఉంటారు. ఎప్పుడూ కూడా ఆర్థిక పరిస్థితి అనేది చేజారనివ్వరు. అంటే ఆర్థికంగా లోబడి ఉండే వరకు తీసుకురారు. అయినా సరే ఎంత జాగ్రత్త తీసుకున్నా సరే కొంతమందికి ఆర్థిక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఈ dhanassu రాశిలో జన్మించిన కొంతమంది స్త్రీలకి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ సమస్యలు అనేవి వారిని పదే పదే వెంటాడుతూనే ఉంటాయి. ఈ సమస్యల వల్ల వారు జీవితంలో ఎదగలేకపోవటం కూడా జరుగుతుంది. ఇలా వీరు సమస్యల కారణంగా కొన్ని రకాలైనటువంటి బాధలను, కష్టాలను పదే పదే ఎదుర్కొంటూనే ఉంటారు. మరి ఇలాంటి సమస్య నుండి కూడా వీరు విముక్తిని పొంది వీరు జీవితంలో అత్యంత ఉన్నతమైన పొజిషన్కి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన అనేది తప్పకుండా వీరిని మెచ్చుకోదగినటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఎలా అనుకుంటారు అంటే, ఈరోజు మాకు డబ్బు లేదు కాబట్టి ఎన్ని రకాల కష్టాలు ఉన్నాయి, అదే డబ్బు ఉంటే ఇలాంటి సమస్యలు ఉండకపోయేవి అని కొంతమంది ఆర్థికంగా లోబడిన వారు కావచ్చు, లేదా అప్పుల సమస్య అధికమైనటువంటి వారు కావచ్చు. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొంతమంది ఈ విధంగా అనుకోవటం అయితే జరుగుతుంది. కానీ ఈ వ్యక్తులు ఖచ్చితంగా కూడా అలా అనుకోవటం పొరపాటే అని చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కష్టాలు అనేవి అందరికీ ఉంటాయి. ఎంత కష్టాలు అంటే ఎవరికి ఏ రకమైన కష్టాలు ఇవ్వాలి, అలానే ఎవరికి ఏ సమయంలో ధనం ఇవ్వాలి, ఎవరికి ఏ సమయంలో సుఖాలను ఇవ్వాలి అనేటటువంటి పూర్తి అవగాహన భగవంతుడు కలిగి ఉంటారు. కాబట్టి మనకు ఈరోజు కష్టం ఉంది అని చెప్పి ఎదుటివారు ఎదుగుతూ ఉన్నారని చెప్పి వారి మీద ఏడవటం కన్నా లేదా వారి మీద దృష్టి పెట్టడం కన్నా వారు ఎలా సంపాదించారు, ఎలా ఎదిగారు, ఎలా ఇంత బాగున్నారు అనేటటువంటి ఆలోచన మానివేసి మనం ఎలా ఎదగాలి, మనం ఏ విధంగా కష్టపడాలి, మనం ఏ విధంగా కష్టపడితే మనకు సక్సెస్ అనేది ఉంటుంది, అలానే మరి మనకు సక్సెస్ రాకపోవటానికి కారణాలు ఏమిటి, మనం చేసే పనిలో లోపాలు ఉన్నాయా, లేదా మనకు ఆ దైవానుగ్రహం లేదా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది లేకపోవటం వల్ల ఇలా జరుగుతూ ఉందా, లేదా మనకు ఏదైనా నరదృష్టి లేదా ఏదైనా చెడు కన్ను మనపైన ఉండటం వల్ల ఎదగలేకపోతూ ఉన్నామా అనేటటువంటి అంశాలను మనం గ్రహిస్తూ ఉండాలి. వీటిపైన దృష్టిని పెట్టాలి. అయితే మనం ఎదిగే క్రమంలో ఏవి అడ్డం వస్తూ ఉన్నాయి, మనకు నరదృష్టి కారణమా లేదా మనకు ఏ సమస్యలు ఉన్నాయి అనేటటువంటి దానిపైన దృష్టిని పెట్టి మనకు ఉండేటటువంటి సమస్య, మన ఎదుగుదలని అడ్డుకునేటటువంటి ఏదైతే దుష్టశక్తి ఉందో లేదా ఏదైతే కారణం ఉందో దానిని తొలగించుకోవటానికి ప్రయత్నించాలి. అప్పుడు మనం అనుకున్నది అనుకున్నట్లుగా కూడా సాధిస్తాము. మన జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. మనకి ఆర్థికంగా కూడా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అనేది ఉంటుంది. మన దగ్గర ధనం లేనప్పుడు ఎవరైతే మనల్ని హేళన చేశారో, ఎవరైతే మనల్ని కించపరిచి ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఒక సమాధానంగా మనం మారాలి. అలా మన చుట్టూ కూడా ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో ఆ చెడు శక్తులను తొలగించుకోవటానికి మాత్రమే మనం కష్టపడుతూ ఉండాలి. ఆ చెడు శక్తులు తొలగిపోవాలి అంటే మనకు లోపాలు ఏమిటి, ఎదగకపోవడానికి కారణాలు ఏమిటో తెలుసుకొని వాటికి తగ్గట్టుగా మనం నడుచుకోవాలి. ఒకవేళ మనకు దైవానుగ్రహమే లేదు అనుకోండి, దైవాన్ని పూజించాలి, నవగ్రహాల పూజలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి, మూగజీవులకి ఆహారం వేయాలి. దానితో పాటు మనం ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను పూజించాలి. అంతేకాకుండా మనం మనకు తోచిన సహాయాన్ని ఇతరులకు చేస్తూనే ఉండాలి. ఇలా కొన్ని మంచి మంచి పనులను చేయటం వల్ల మనకు గ్రహదోషాలు సైతం తొలగిపోతాయి. అలానే నవగ్రహాలను పూజించటం వల్ల 9 గ్రహాలు కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. కనుక ఇలాంటివి చేస్తూ ఉంటే మనకు దోష నివారణ జరిగి మనకు ధన మార్గాలు తెరుచుకుంటాయి. ఏ విధంగా అయితే ధనం రావాలి, అలానే ధనం అనేది రావటానికి మార్గాలు తెరుచుకోవటం, డబ్బు అనేది మన ఇంట్లోకి వస్తూనే ఉండటం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా మనకు ధనానికి సంబంధించినటువంటి సమస్యలు అనేవి పూర్తిగా కూడా తొలగిపోతాయి. అలానే కొంతమంది ఎలా అంటే ఈ యొక్క dhanassu రాశి వారిని నమ్మించి మోసం చేయాలి అని చూస్తూ ఉంటారు.
కానీ వీరు మాత్రం అంత ఈజీగా నమ్మి మోసపోయే వ్యక్తులు అయితే కాదు. ఎవరిని కూడా అంత ఈజీగా నమ్మరు. ఒకవేళ నమ్మినా సరే మోసపోరు. ఇలా ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిగతమని చెప్పుకోవచ్చు. వీరిని అంటే వీరు ఎవరిని కూడా అంత సులువుగా అయితే అసలు నమ్మనే నమ్మరు. ఎవరైనా సరే వీరిని అతిగా నమ్మించాలి అని ప్రయత్నిస్తున్న క్రమంలో నమ్మినట్టు చేస్తారే తప్ప నమ్మి మాత్రం మోసపోరు. వీరిని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. అంటే ఇక వీరు నమ్మేశారు, మేమేది చెప్తే అది వినేశారు, వింటూనే ఉన్నారు, ఇక మేము ఆడిందే ఆట పాడిందే పాట అని చెప్పి అనుకోవటం ఇది పొరపాటు. ఎందుకంటే వీరు అతి తెలివితో ఉంటారు, చాలా అతి జాగ్రత్తతో ఉంటారు, ముందు చూపుతో ఉంటారు. వీరు ఎవరిని కూడా మోసం చేయరు. ఎవరైనా వీరిని మోసం చేస్తే దానిని వెంటనే పసిగడతారు. మోసం చెయ్యాలి అని చూసినా పసిగడతారు. మోసం చెయ్యరు, మోసపోరు. వీరికి రాజకీయ రంగాలపైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే సమాజానికి మేలు చేయాలి, తోచిన సహాయం చేయాలి, నలుగురికి మంచి చేయాలి, ఎవరికి ఏ సమస్య ఉన్నా వెంటనే ఆదుకోవాలి, ఆపద నుండి రక్షించాలి అనేటటువంటి ఆలోచనతో వినూత్న ప్రయత్నాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే వీరికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఎప్పటి నుండో మంచి ఉత్తీర్ణత ఉన్నప్పటికీ, ఎప్పటి నుండో వీరు ఒక ఉద్యోగం చేయాలి అనుకుంటున్నప్పటికీ ఆ ఉద్యోగం అనేది చేయకపోవటం, అందులో కలిసి రాకపోవటం, అందులో ఆర్థిక అంటే ఏదో ఒక మీకు డబ్బు మీ దగ్గర లేకపోవటం, అంటే సరైన సమయానికి మీకు ఒక అంటే ఫీజు కట్టడానికి కూడా డబ్బు అనేది లేకపోవటం, ఇలా ఏదో ఒక సమస్యలు వచ్చి మీకు ఉద్యోగం అనేది ఆగిపోవటం, ఉద్యోగం రాకుండా ఉండటం, ఉద్యోగపరమైనటువంటి సమస్యలు రావటం అనేది జరుగుతుంది కదా. అలాంటివి అన్నీ కూడా ఈ సమయంలో మీకు ప్రత్యేకించి తొలగిపోయే అవకాశం అయితే ఉంది. అలానే మీరు సొంత వ్యక్తుల వల్ల కూడా కొన్నిసార్లు బాధపడి ఉన్నారు. అంటే మీ యొక్క బంధుమిత్రుల వల్ల కావచ్చు, మీ భాగస్వామి వల్ల కావచ్చు, మీ కుటుంబంలో ఉండే వ్యక్తుల వల్ల కావచ్చు, కొన్ని విషయాల వల్ల మీరు చాలా అంటే చాలా బాధపడి గుండె పగిలేలాగా రోదించి ఉండి, అంటే నా బాధను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోవట్లేదు అనేటటువంటి ఒంటరిగా ఫీల్ అయ్యి కుమిలిపోతూ ఉండేవారు కూడా ఉన్నారు. ఊపిరి తీసుకోలేనటువంటి బాధను మోస్తూ కూడా బయటికి చిరునవ్వుతో ఉండేవారు కూడా ఉన్నారు. అయితే ఇలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఆ బాధ నుండి మీరు విముక్తిని పొందాలి అంటే మీరు ప్రశాంతంగా కూడా ఇష్టదైవాన్ని మీరు పూజిస్తూ ఉండండి. మీరు ఏది చేయవలసిన అవసరం లేదు. మీరు మీ మనస్సులో ఉండే బాధను ఎవరితో కూడా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఎవరితో చెప్పినా కూడా వారు ఇటు వింటారు, అటు వదిలేస్తారు. దీనివల్ల ప్రయోజనమే లేదు. ఎవరితో చెప్పుకున్నా మీ బాధ అసలు తీరనే తీరదు. కానీ అంటే మీకు ఒక మంచి మిత్రులు ఉన్నారు, వారితో పంచుకోవటం వల్ల వారు మీకు కాస్త ధైర్యాన్ని ఇస్తారు, మిమ్మల్ని కాస్త హ్యాపీగా ఉంచుతారు అనుకునే వారితో మీరు షేర్ చేసుకోవచ్చు. కానీ నిజానికి మాత్రం ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా అంటే ఆరాధించండి, మనస్ఫూర్తిగా ఆ దైవ నామ స్మరణ చేసుకోండి. ఖచ్చితంగా మీరు చాలా ప్రశాంతంగా మారిపోతారు. మీ సమస్యకి పరిష్కారం ఆ దైవమే మీకు చూపిస్తూ ఉంటుంది. కాబట్టి దైవం యొక్క పూజ మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి S అనేటటువంటి వ్యక్తి అంటే S అనేటటువంటి పేరు గల vyakthivalla మరి మీకు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఆ వ్యక్తి మీ లైఫ్లోకి ఆల్రెడీ వచ్చారా, వస్తారా, రాబోతూ ఉన్నారా, అలానే ఫ్యూచర్లో మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేటటువంటి అంశాలను కూడా తెలుసుకుందాం. ఈ S అనేటటువంటి అక్షరంతో మొదలయ్యే పేరు గల వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వీరికి చాలా యాటిట్యూడ్ అనేది ఉంటుంది. అంటే ఏదైనా చేయగలం, మేము అనుకుంటే ఖచ్చితంగా చేయగలం అనేటటువంటి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. అలానే వీరి యాటిట్యూడ్కి తగ్గట్టే వీరి విజయాలు కూడా ఉంటాయి. ఎందుకంటే అంత కష్టపడి మరి విజయాన్ని చేజెక్కించుకునేటటువంటి వ్యక్తులు. వీరు ఒకటి అనుకుంటే ఖచ్చితంగా అది చేయాల్సిందే, ఇక రెండో వడే లేదందులో, చేయాలి అంటే చేయాలి అంతే. ఇక ఇంతటి గొప్ప యాటిట్యూడ్ ఉన్న వ్యక్తులు మీ లైఫ్లోకి రావటం వల్ల మీ లైఫ్ అనేది మారుతుంది. ఎందుకంటే ఈ అక్షరం గల వ్యక్తులు ఎవరితో అయినా స్నేహం చేస్తే వారి పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. అందువల్ల వారి యొక్క పాజిటివ్ ఎనర్జీ వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అలానే ఆ యొక్క పాజిటివ్ లెవెల్స్ వల్ల మీరు ఖచ్చితంగా కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండటం, ఒక స్థిరమైనటువంటి నిర్ణయాలను తీసుకోవటం, స్థిరంగా జీవించాలి అనుకోవటం, అలానే మీరు కూడా వారిలాగా మంచిగా అంటే ఒక ఏదైనా పని మీద శ్రద్ధ పెట్టి చేయటం, అలా మీకు ఆగిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. మీకు ఒక సరైనటువంటి గైడెన్సీని కూడా వారు ఇస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే మీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత తెలివి ఉన్నా, ఎంత చదువు ఉన్నా సరే ఖచ్చితంగా కూడా దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియనటువంటి సిచ్యువేషన్లో మీరు ఉంటారు. అలా ఉన్నటువంటి వ్యక్తులకి ఈ వ్యక్తి అంటే S అనేటటువంటి vyakthivalla ఖచ్చితంగా కూడా మీకు ఒక సరైనటువంటి మార్గం అనేది కనిపిస్తుంది, ఒక సరైన గైడెన్స్ అనేది ఉంటుంది. దానివల్ల మీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. అంతేకాకుండా ఆగిపోయిన ప్రతి పని కూడా ముందుకు వస్తుంది. వివాహాది శుభకార్యాలలో ఖచ్చితంగా ఈ సమయం అయితే విజయమే ఉంటుంది. అంటే ఇది వరకు వివాహంలో మీకు ఆటంకాలు ఉన్నాయి, ఏ సంబంధం కూడా కుదరట్లేదు, ఏదో ఒక సమస్య అనేది వచ్చి పడుతూనే ఉంది, ఆర్థికంగా చాలా సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నాం అని మీరు ఏదైతే సమస్యతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క S అనేటటువంటి అక్షరం గల వ్యక్తులు మీ లైఫ్లో ఇప్పుడు ప్రస్తుతం లేకపోయినా మీకు ముందు ముందు రోజుల్లో ఈ అక్షరం గల వ్యక్తులు పరిచయం అవుతారు. ఒక మంచి స్నేహితురాలులాగా లేదా ఒక మంచి స్నేహితుడిలాగా ఉండి మీకు సరైన అవగాహన కల్పించి మంచి గైడెన్స్ని ఇచ్చి మీరు జీవితంలో ఎదగటానికి మీకు ఉపయోగపడేటటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. మీకు తెలియనటువంటివి ఎన్నో రకాల అంటే సమస్యలను కూడా వీరు క్లియర్ చేస్తారు. అంటే మీరు ఒక మంచి వైపు మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు, ఒక మంచి మార్గాన్ని గమ్యాన్ని చేరుకోవాలి అనుకుంటున్నారు, కానీ మీకు సరైన అవకాశం రాకపోవడం లేదా అవగాహన అనేది లేకపోవటం, ఇలా మీరు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభించబోతూ ఉంది. ఆ వ్యక్తుల యొక్క పరిచయాలు కావచ్చు లేదా ఆ వ్యక్తుల యొక్క రాక కావచ్చు, పూర్తి మీ యొక్క జీవితాన్ని మారుస్తుంది. పూర్తిగా మీ జీవితంలో కొత్త వెలుగుని తీసుకొని వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వ్యక్తి కారణంగా మీ యొక్క దశ అనేది పూర్తిగా కూడా మారిపోతుంది. అలానే మీ చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే వాటిని మీరు తొలగించుకోవాలని చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క dhanassu రాశి వారికి రెండు శుభవార్తలు కూడా రాబోతూ ఉన్నాయి. మీరు అసలు రాదు కాదు అని అనుకున్నటువంటివి రెండు శుభవార్తలు అయితే వస్తాయి. తీపి కబురులనైతే పొందుతారు. ఇక మీరు ఇష్టదైవ ఆరాధన వల్ల చాలా అంటే చాలా మేలు జరుగుతుంది. మీరు పనిచేస్తున్నటువంటి కార్యస్థలంలో ఉద్యోగ బదిలీ కావటం కానీ, లేదా మీరు ఈ సమయంలో ఒక మంచి వాహనం కొనాలి అని ఎప్పటి నుండో అనుకుంటూ ఉన్నట్లు అయితే ఈ సమయంలో వాహనాలు కొనటం కానీ, లేదా ఈ సమయంలో మీకు అనుకూలంగా ఉంది ఏదైనా ఒక విలువైన వస్తువు కొనటం కానీ, లేదా భూమిపైన, ఇళ్లపైన, బంగారం పైన ఇన్వెస్ట్ చేయటం కానీ జరుగుతుంది. ఇది మీకు ఫ్యూచర్లో డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలు లేకుండా చూస్తుంది. మీకు ఫ్యూచర్లో ఆర్థికమైనటువంటి కష్టాలు లేకుండా చూస్తుంది. ఈ యొక్క అంటే ఈ విధమైనటువంటి ఈ సమయంలో మీకు ఖచ్చితంగా కూడా ఒక మంచి S అనేటటువంటి వ్యక్తి మీ జీవితంలోకి రాగానే మీ జీవితం ఒక పాజిటివ్గా మారిపోతుంది. అది అంటే ఇది వరకు ఆ వ్యక్తి మీ జీవితంలోకి రానప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక సమస్యతో మీరు బాధపడి ఉంటారు కదా, ఆ సమస్య అనేది పూర్తిగా ఈ సమయంలో తొలగిపోతుంది. అంతేకాదు ఆ సమస్యకి ఈ సమయంలో పరిష్కార మార్గం అనేది లభిస్తుంది. అలానే మీరు ఉన్నతమైనటువంటి లక్ష్యాలను చేరుకుంటారు కూడా. ముఖ్యంగా ఈ యొక్క వ్యక్తి రాకతో ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా ముందుకు రావటం అయితే జరుగుతుంది. ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు వచ్చి మీరు అంటే ఖచ్చితంగా మీరు ఇది వరకు ఏదో ఒక సాడ్ మూమెంట్తో అంటే సాడ్ ఫీలింగ్తో ఉండటం, మీ లైఫ్లో ఏది కూడా జరగట్లేదు, విజయాలు అనేవి రావట్లేదు, మీరు మంచి లైఫ్ని లీడ్ చేయట్లేదు, అందరిలాగా ఉండట్లేదు, అందరిలో కలవట్లేదు అని ఏదైతే బాధపడుతూ ఉన్నారో ఆ బాధ అనేది ఖచ్చితంగా ఈ సమయంలో తొలగిపోతుంది. ఈ సమయంలో ఆ బాధ నుండి మీరు విముక్తిని పొందుతారు. ఖచ్చితంగా కూడా మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏదో ఒక రూపంలో మీకు ఆ దైవం అంటే ఈ యొక్క S అనేటటువంటి అక్షరం కలిగేటటువంటి వ్యక్తిని మీ లైఫ్లోకి ఆ భగవంతుడే పంపించి మీకు ఒక మంచి మార్గదర్శనాన్ని చూపిస్తారు అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక మీకు తిరుగులేనటువంటి అదృష్టం కూడా రాబోతూ ఉంది. అంతేకాదు, ఈ యొక్క S అనేటటువంటి అక్షరం గల వ్యక్తి మీ యొక్క లైఫ్లోనే ఒక టర్నింగ్ పాయింట్ని మీకు తీసుకువస్తారని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఆ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత నుండి మీకు ఒక మార్పులు చేర్పులు కనిపిస్తాయి. ఆ వ్యక్తి వల్ల మీ యొక్క అదృష్టం అనేది తిరుగుతుంది అని చెప్పుకోవచ్చు. మీకు ఉండే కొన్ని సమస్యల నుండి కూడా మీరు ఖచ్చితంగా బయటికి వస్తారు. ఎవరితో చెప్పుకోలేని సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి ఇలా ఒక వ్యక్తితో స్నేహం చేయటం వల్ల, కేవలం ఒక వ్యక్తితో స్నేహం చేయటం వల్ల అలా జరుగుతుందా అంటే 100% కూడా అలా జరుగుతుంది. ఒక వ్యక్తి వల్ల, ఆ వ్యక్తి యొక్క జాతకం వల్ల మన జాతకం అనేది మారుతుంది. ఆ వ్యక్తి యొక్క జాతకం మన జాతకంతో సింక్ అయినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఒక అదృష్టం అనేది ఏర్పడుతుంది. ఇది చాలా మంది పసిగట్టరు, అంటే గమనించరు, కానీ ఇది 100% జరుగుతుంది. ఇక ఈ dhanassu రాశి వారు ఇష్టదైవ ఆరాధన చేయటం, మనం చెప్పుకున్నట్టుగా దాన ధర్మాలు చేయటం వల్ల చాలా మేలు జరుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, October 15, 16, 17వ తారీఖుల్లో dhanassu రాశి వారికి S అనేటటువంటి vyakthivalla ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఆ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది అని. మరి ఈ వీడియోని ఎందుకు రహస్యంగా చూడాలి అంటే గనక మీ చుట్టుప్రక్కలే మిమ్మల్ని ఎంతో మంది కూడా, అంటే మీ చుట్టూ ఉండే వ్యక్తులే మిమ్మల్ని ఆర్థికంగా బలహీనపరచాలని చూడటం, మీకు మంచి జరుగుతుంది అంటే చూసి తట్టుకోలేక దృష్టిని పెట్టడం జరుగుతుంది. అందువల్ల ఈ వీడియోని కాస్త రహస్యంగానే చూడండి. ఎందుకంటే మీలాంటి మనస్సు అందరికీ ఉండదు. మీరు నలుగురికి న్యాయం చేయాలి, నలుగురి ఎదుగుదలకి మీరు కారణం అవ్వాలి అని కోరుకుంటారే తప్ప ఎవరైనా సరే ఎదగకుండా ఉండాలి, వారి ఎదుగుదలను మేము చూసి ఓర్చుకోలేము అనేటటువంటి వ్యక్తులు అయితే ఈ రాశి వారు కాదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.